गजाननाय नमः। ॐ लम्बोदराय नमः। ॐ शूर्पकर्णाय नमः। ॐ विघ्नहर्ताय नमः। चढ़ायो अच्छा गजमुख को, दो दिन लाल विराजे सुत गौरी हर को। लिए गुड़ लड्डू साई सुरवर को, महिमा कहे न जाए लागत हूँ पद को। जय देव जय देव जय जय श्री गणराज विद्या सुखदाता, धन्य तुम्हारो दर्शन मेरा मन रमता। जय देव जय देव। अष्टौ सिद्धि दासी संकट को भैरी, विघ्न विनाशन मंगल मूरत अधिकारी। कोटि सूरज प्रकाश ऐसी छवि तेरी, गंडस्थल मद मस्तक झूले शशि बिहारी। जय देव जय देव जय जय श्री गणराज विद्या सुखदाता, धन्य तुम्हारो दर्शन मेरा मन रमता। जय देव जय देव। भाव भगत से कोई शरणागत आवे, संतन संपद सबही भरपूर पावे। ऐसे तुम महाराज मोको अति भावे, गोसावी नंदन निश दिन गुण गावे। जय देव जय देव जय जय श्री गणराज विद्या सुखदाता, धन्य तुम्हारो दर्शन मेरा मन रमता। जय देव जय देव। करता स्वामी श्री मंगलमूर्ति, जन जन पूजे होती कामना पूर्ति। विघ्नहरण सुखदायक देव गणराया, वांछित फल पाया जो चरणों में आया। एकदंत गज आनन लंबोदर देवा, सिद्धि सिद्धि प्रथमेश्वर जगत करे सेवा। मोदक प्रिय विघ्न हरण मूस की सवारी, गणनायक की जनगण करते जयकारी। जय देव जय देव। मंगल करता स्वामी श्री मंगलमूर्ति, जन जन पूजे होती कामना पूर्ति। विघ्नहरण सुखदायक देव गणराया, वांछित फल पाया चरणों में आया। जय देव जय देव। एकदंत गज आनन लंबोदर देवा, रिद्धि सिद्धि प्रथमेश्वर जगत करे सेवा। जय देव जय देव।
गजाननाय नमः। ॐ लम्बोदराय नमः। शूर्पकर्णाय नमः। श्री गणेश श्री गणेश श्री गणेश विघ्नहर्ता श्री गणेश।
ॐ गजाननाय नमः। ॐ लम्बोदराय नमः। ॐ शूर्पकर्णाय नमः। ॐ विघ्नहर्ताय नमः।
अच्छा गजमुख को, दो दिन लाल विराजे सुत गौरी हर को, लिए गुड़ लड्डू साई सुरवर को, महिमा कही न जाए लागत हूँ पद को। जय देव जय देव जय जय श्री गणराज विद्या सुखदाता, धन्य तुम्हारो दर्शन मेरा मन रमता। जय देव जय देव। अष्टौ सिद्धि दासी संकट को भैरी, विघ्न विनाशन मंगल मूरत अधिकारी। कोटि।
ఓకే, మధ్యాహ్నం పన్నెండు గంటలకు ప్రారంభమైన ఈ యొక్క గణేష్ శోభాయాత్ర ఇప్పుడు సరిగ్గా అర్ధరాత్రి తెల్లవారుజామున ఒకటవుతుంది. ఒంటి గంటకు వినాయక్ నగర్కు చేరుకుంది ఈ రథయాత్ర. మనం చూస్తా ఉన్నాం విజువల్స్లో. గణేష్ శోభాయాత్ర నిజామాబాద్ నగరంలో అత్యంత వైభవంగా నిర్వహించారు. ఈ శోభాయాత్రను ఏదైతే పన్నెండు ఎడ్ల జతలతోనే ఈ యొక్క శోభాయాత్ర అనేది మొదలైంది. అక్కడి నుండి కంటిన్యూగా భారీ ఎత్తున జనము తండోపతండాలుగా విచ్చేసి ఈ యొక్క శోభాయాత్రకు స్వాగతం పలుకుతూ వచ్చారు. ఆ ప్రజలందరూ కూడా భారీ ఎత్తున పాల్గొన్నారు. మొదట నిజామాబాద్ సార్వజనిక్ గణేష్ మండలి చైర్మన్ బంటు గణేష్ ఆధ్వర్యంలో పచ్చజెండా ఊపేసి కమిటీ సభ్యులు, జిల్లా కలెక్టరు రాజీవ్ గాంధీ హనుమంతు, సిపి కల్మేశ్వరు, నిజామాబాద్ మాజీ మంత్రి బోధన్ ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డి, అదేవిధంగా అర్బన్ ఎమ్మెల్యే ధన్పాల్ సూర్యనారాయణ, అదేవిధంగా రాష్ట్ర ఖనిజ సంపద అభివృద్ధి సంస్థ చైర్మన్ ఈరవత్రి అనిల్ వీళ్ళ ఆధ్వర్యంలో ఈ యొక్క ఉత్సవం అనేది ఘనంగా ప్రారంభమైంది. అక్కడ నుండి మొదలైన ఈ యొక్క శోభయాత్ర ఆ లలితమహల్ రైల్వే గేట్ మీదుగా గాంధీ కిషన్ గంజ్కి వచ్చింది. కిషన్ గంజ్లో అక్కడ పశువుల కోసం కాస్త ఓ కొంతసేపు విరామం ఇచ్చారు. విరామం తర్వాత మళ్ళీ తిరిగి ఈ యొక్క గణేష్ శోభాయాత్ర అనేది మళ్ళీ ప్రారంభించి వన్ టౌన్ మీదుగా ముందుకు సాగింది. బస్ స్టాండ్ నుంచి ఆ ముందుకు వెళ్ళేసి ముందుకు వెళ్ళేసింది శోభాయాత్ర. అక్కడ నుండి Bodhan bus stand, Gandhi Chowk, Nehru park, Bodhan bus stand, ఆ బర్కత్పుర గల్లీల నుంచి బురుడు గల్లీ, గాజులపేట గురుద్వార్ మీదుగా ముందుకు సాగింది. మళ్ళీ అక్కడ నుండి ఆ లక్ష్మీ మెడికల్ పెద్ద బజార్ నుండి గోలన్మాన్ వరకు వచ్చేసి గోలన్మాన్ వద్ద కూడా మరోసారి విరామం కల్పించారు. పశువులకు ఎడ్లకు దాన పెట్టేసి అక్కడ నుండి మళ్ళీ తిరుగు ప్రయాణం నిజామాబాద్ ఆ శివారు ప్రాంతంలో ఉన్న వినాయక్ నగర్ ఏదైతే గణేష్ నిమజ్జన శోభాయాత్ర చేస్తారో ఈ శోభాయాత్ర చేసే ప్రాంతానికి రథము సరిగ్గా ఒంటి గంట ప్రాంతానికి చేరుకుంది. ఆ రథంలో ఉన్న గణపతులను నిమజ్జనం చేసేందుకు భారీ ఎత్తున భక్తులు పోటీ పడ్డారు. అర్బన్ ఎమ్మెల్యే ధన్పాల్ సూర్యనారాయణ కూడా తాను ఒక గణపతి తీసుకెళ్లి అక్కడ నిమజ్జనం చేయడం జరిగింది. నిజామాబాద్ ట్రాఫిక్ పోలీసుతో పాటు ఏఆర్ పోలీసులు, తర్వాత సివిల్ పోలీసులు, మొత్తం సుమారుగా ఒక వెయ్యి మంది పోలీసులు యొక్క భద్రత కార్యక్రమంలో పాల్గొన్నారు. ఆ ఎప్పటికప్పుడు ఈ యొక్క శోభాయాత్ర నిమజ్జనం సంబంధించిన శోభాయాత్రను మూడు వందల సీసీ కెమెరాలతో పోలీస్ కమాండ్ కంట్రోల్ రూమ్లో సిపి కల్మేశ్వరు, జిల్లా కలెక్టర్ రాజీవ్ గాంధీ హనుమంతు పర్యవేక్షణ చేయడం జరిగింది. అక్కడి నుండి సిచ్యువేషన్ అంతా చూస్తూ మానిటరింగ్ చేస్తూ ఎక్కడన్నా ఏమన్నా అవసరం ఉంటే సూచనలు చేశారు. భారీ ఎత్తున గతంలో ఎప్పుడు లేని విధంగా ఈసారి నూతన టెక్నాలజీతో ఏర్పడిన క్రేన్లను నిజామాబాద్, బోధన్, బాన్సువాడ, బాసర్, ఆర్మూర్, అదేవిధంగా ఉమ్మెడ ఈ గోదావరి వంతెనల పైన ఈ యొక్క కొత్త క్రేన్లను ఏర్పాటు చేసేసి భారీ విగ్రహాలను నిమజ్జనం చేయడం జరిగింది. ఇక్కడ భారీ విగ్రహాలను నిమజ్జనం చేయడం జరిగింది. పోలీస్ భద్రత ఏర్పాటు చేసేసి ఈ యొక్క నిమజ్జన కార్యక్రమం అనేది నిర్వహించారు. ఆ మొత్తానికి శాంతియుతంగా ఈ యొక్క శోభాయాత్ర నిజామాబాద్ నగరంలో ముగియడంతో ఇటు పోలీసులు, అటు జిల్లా రెవెన్యూ అధికారులు, అధికార యంత్రాంగం అంతా కూడా ఊపిరి పీల్చుకున్నారని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఎప్పుడు లేని విధంగా భారీ ఎత్తున ఈసారి విగ్రహాలను ప్రతిష్టాపన చేశారు. విగ్రహాల పూజలు నిర్వహించడం జరిగింది. విగ్రహాల ఊరేగింపు అనేది నిర్వహించడం జరిగింది. మనం చూస్తూ ఉన్నాం విజువల్స్లో చివరి గణపతి మొట్టమొదట ఆ దుబ్బాలోని మున్నూరు కాపు సంఘం కిసాన్ గణేష్ మండలి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఆ యొక్క గణేష్ ఇప్పుడు చివరిసారిగా ఈ యొక్క నిమజ్జన కార్యక్రమానికి చివరి గణపతిగా తీసుకెళ్లి అక్కడ సంబంధించిన మండలాలకు సంబంధించిన సభ్యులు నిమజ్జన కార్యక్రమానికి ఏర్పాట్లు చేస్తూ ఉన్నారు. మనం చూస్తున్నాం విజువల్స్లో ఆ గణపతి చివరి గణపతి. అక్కడ మొట్టమొదట గణపతి స్థాపన చేశారు రథంలో. ఇప్పుడు చివరి గణపతిగా నిమజ్జనానికి తీసుకువెళ్తా ఉన్నారు. ఇప్పుడు మనం చూస్తున్న గణపతి ఇది మొట్టమొదట గణపతి అక్కడ ఈ రథం పైన ప్రతిష్టాపన చేయడం జరిగింది. ఇప్పుడు చివరి గణపతిగా నిమజ్జనానికి తీసుకెళ్తా ఉన్నారు. ఏదైతే సార్వజనిక గణేష్ మండలి ఆధ్వర్యంలో ఈ యొక్క రథయాత్ర అనేది ఉదయం ప్రారంభమైంది. ఇప్పుడు సరిగ్గా అర్ధరాత్రి ఒంటి గంట సమయం అవుతుంది. ఈ సమయానికి ఇక్కడికి చేరుకుంది. ఆ ఏదైతే దుబ్బాలో ఉన్న మున్నూరు కాపు సంఘము కిసాన్ గణేష్ మండలి ఆధ్వర్యంలో ఈ యొక్క గణపతిని తొలి గణపతిగా ఈ రథం పైన పెట్టేసి ఊరేగింపు అనేది ప్రారంభించారు. ఇప్పుడు చివరి గణపతిగా ఇక్కడ నిమజ్జనం అందుకోబోతున్నాడు ఈ గణపతి. కంప్లీట్గా మనం చూస్తున్నాం విజువల్స్లో ఆ కిసాన్ మున్నూరు కాపు గణేష్ మండలి ఆధ్వర్యంలో ఈ యొక్క వేడుకలు అనేటి ఘనంగా నిర్వహించడం జరిగింది.
ఉదయం ప్రారంభమైన ఈ యొక్క ఉత్సవాలు అంగరంగ వైభవంగా జరిగాయి. దారి పొడవునా భారీ ఎత్తున భక్తులు ఘనస్వాగతం పలుకుతూ గణపతికి వీడుకోలు పలికారు. గంగమ్మ ఒడిలో నుంచి వచ్చిన ఈ యొక్క గణపతి మళ్ళీ తిరిగి గంగమ్మ ఒడిలోకి చేరడం చాలా సంతోషంగా ఉంది అని చెప్పేసి అందరూ కూడా నవరాత్రుల సమయాలు పూజలు చేసి భక్తి శ్రద్ధలతో ఈ యొక్క భగవంతుని. ఎక్కడి నుండి వస్తున్నామా మీరు?
కోటగల్లి.
కోటగల్లా? చెప్పండి, ఎట్లా అనిపిస్తుంది?
కోటగల్లి నుంచి వస్తున్నాము. చాలా బాగుంది. ఈ ఇయర్ ఇంకా చాలా ఎంజాయ్ చేస్తున్నాం మేము.
ఏం మొక్కుకున్నారు?
స్టడీస్ అని అంతే.
భజన చేశారా రోజు?
డైలీ పూజలు చేసాము.
ఎట్లా అనిపించింది?
బాగా అనిపించింది.
ఈ రకంగా అమ్మాయిలు కూడా తాను స్వయంగా బండి నొక్కుంటూ వచ్చేసి ఆ భక్తి శ్రద్ధలతో ఈ యొక్క గణపతి నిమజ్జన కార్యక్రమంలో పాల్గొంటా ఉన్నారు. మనం చూస్తున్నాం విజువల్స్లో గణపతి మొప్ప మోరియా తులసా ముల్సా నౌకర్యా అంటూ వీళ్ళందరూ కూడా పూజలు చేస్తూ గణపతికి వీడుకోలు పలుకుతా ఉన్నారు. మనం చూస్తూ ఉన్నాం విజువల్స్లో. ఇక్కడ ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం చిన్నారులందరూ కూడా గణపతికి పూజలు చేసి వాళ్ళందరూ కూడా మొక్కులు తీర్చుకుంటూ వాళ్ళందరూ కూడా చివరి మొక్కులు తీర్చుకుంటున్నారు. మనం చూస్తున్నాం విజువల్స్లో. ఇక్కడ మనం చూస్తున్నాం దుబ్బాలో ప్రారంభమైన ఈ యొక్క శోభయాత్ర ఇప్పుడు చివరిగా వినాయక్ నగర్ వచ్చేసింది కంప్లీట్గా. ఇక్కడ మనం చూస్తూ ఉన్నాము గణపతి వినాయకుల బావి వద్దకు వచ్చేసాం. పూర్తి గణపతులన్నీ కూడా ఇక్కడికి చేరుకున్నాయి. ఇప్పుడే ఆ శోభాయాత్ర అంగరంగ వైభవంగా ముగియడంతో ఇటు పోలీసు యంత్రాంగము అదేవిధంగా జిల్లా యంత్రాంగం అంతా కూడా ఊపిరి పీల్చుకున్నారు. ప్రశాంత వాతావరణంలో ఈ యొక్క ఉత్సవం అనేది నిర్వహించుకోవడం జరిగింది. సుమారుగా మూడు వేల ఎనిమిది వందల గణపతులు ఈరోజు ఈ యొక్క గణపతి బావిలో నిమజ్జన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. నిజామాబాద్ నగరంలో భారీ విగ్రహాలన్నీ కూడా ఇక్కడికి వచ్చాయి. ఆ ఎనిమిది ఫీట్ల పైన గణపతులన్నీ కూడా ఆ బాసర గోదావరి నదితో పాటు పక్కన ఉమ్మెడ గోదావరి నదికి తరలించడం జరిగింది. అవి ఇంకా ప్రొసెషన్ ఇంకా కొనసాగుతున్నాయి. ఇప్పుడిప్పుడే నిజామాబాద్ నగరంలో ప్రారంభమై మొత్తం రేపటి వరకు కూడా ఈ యొక్క కార్యక్రమం నిమజ్జన కార్యక్రమం కొనసాగుతుంది. నిజామాబాద్తో పాటు అటు మెదకు, అదేవిధంగా హైదరాబాద్ జంట నగరాలకు సంబంధించిన భారీ విగ్రహాలన్నీ కూడా బాసర గోదావరి నదికి తరలిస్తూ ఉన్నారు. అవి రేపటి వరకు కూడా నిమజ్జన కార్యక్రమం కొనసాగుతుంది. అక్కడ నిమజ్జనానికి సంబంధించిన ఏర్పాట్లన్నీ కూడా పూర్తి స్థాయిలో చేశాము. రేపటి వరకు కూడా ఈ యొక్క నిమజ్జన కార్యక్రమాలకు సంబంధించిన ఏర్పాట్లు ఉంటాయి. అధికార యంత్రాంగం కూడా రేపటి వరకు సేవలు అందిస్తారని చెప్పేసి జిల్లా కలెక్టర్ రాజీవ్ గాంధీ హనుమంతు, సిపి కల్మేశ్వర్ చెప్పడం జరిగింది. ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం విజువల్స్లో.
అది
ఏం కాదు, ఏం కాదు, మన ఫస్ట్లో ఉంటుంది అదే.
అట్లా అంటలే.
ఇక్కడ మనం చూస్తూ ఉన్నాము భారీ గణపతులు అన్నీ కూడా తీసుకొచ్చేసి నిమజ్జనం చేస్తూ ఉన్నారు. మనం చూస్తున్నాం విజువల్స్లో ఇక్కడ గణపతి నిమజ్జనం చేస్తూ ఉన్నారు. అక్కడ నుండి కూడా వస్తూ ఉన్నాయి గణపతులు. నిమజ్జన కార్యక్రమం అనేది జరుగుతూ ఉంది. గణపతి నిమజ్జనం అనేది కొనసాగిస్తూ ఉన్నారు. మనం చూస్తున్నాం విజువల్స్లో గణపతి నిమజ్జనం అనేది ఇంకా జరుగుతూ ఉంది. గణపతి బొప్ప మౌర్య తులసా మల్సా నౌకర్య అంటూ వాళ్ళందరూ కూడా భక్తి శ్రద్ధలతో గణపతికి వీడుకోలు పలుకుతున్న దృశ్యాలను మనం చూస్తూ ఉన్నాము. చివరిసారిగా గణపతిని మొక్కుతున్నారు. నూకమని అటు నుంచి అక్కడ చివరి గణపతి వస్తూ ఉంది. మనకు ఏదైతే రథంలో ఏర్పాటు చేశారో ఆ రథంలో ఏర్పాటు చేసిన గణపతి అది. అక్కడ ఇది చివరి గణపతి, రథంలో మొట్టమొదటి గణపతి మనం చూస్తూ ఉన్నాము విజువల్స్లో. గణపతి నిమజ్జనం కార్యక్రమం జరుగుతుంది. గణేష్ నిమజ్జనం కొనసాగుతుంది. అంగరంగ వైభవంగా నిమజ్జనం కొనసాగుతుంది. చివరిగా గణపతి విగ్రహాల ముగింపు జరుగుతూ ఉన్నది మనం చూస్తూ ఉన్నాం. మనం చూస్తూ ఉన్నాం విజువల్స్లో గణపతులు.
గణేష్ మహారాజ్కి జై. మోరియా గణపతి బప్పా మోరియా అంటూ వీళ్ళందరూ కూడా నిమజ్జన కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉన్నారు. మనం చూస్తున్నాం విజువల్స్లో పిల్ల పాపలతో వచ్చేసి చిట్ట చివరిగా చిన్న గణపతి అక్కడ ఓ మహిళ చేతిలో ఉంది, మహిళ వేస్తూ ఉంది. మనం చూస్తున్నాం విజువల్స్లో ఆమె గణపతిని వేడుకుంటూ మొక్కులు తీర్చుకుంటున్నారు. నిమజ్జనం పూర్తి చేశారు. గణపతి నిమజ్జనం అనేది పూర్తయింది. వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన వాహనాల్లో వచ్చిన గణపతులు ఇప్పుడు నిమజ్జన కార్యక్రమం జరుగుతూ ఉంది. చివరిసారిగా ఈ యొక్క గణపతులు ఏదైతే కాలనీలలో ఏర్పాటు చేసిన గణపతులు ఉన్నాయో ఆ యొక్క గణపతులు నిమజ్జనం అనేది జై. మనం చూస్తూ ఉన్నాము. గణపతుల సంఖ్య ఎక్కువ కావడం వల్ల ఈ పరిస్థితి కనబడతా ఉంది. అక్కడ అయిపోండి, ఇగో అక్కడ అక్కడ అయిపోండి. మనం చూస్తూ ఉన్నాం విజువల్స్లో గణపతి యొక్క నిమజ్జనం చేస్తూ ఉన్నారు. ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం విజువల్స్లో చిన్న చిన్న గణపతులు చివరిగా వచ్చి గణపతి నిమజ్జనం చేస్తూ ఉన్నారు. విజువల్స్లో మనం చూస్తూ ఉన్నాం చిన్న పాప మట్టి గణపతిని నిమజ్జనం చేసింది. గణపతి గాడి కోరి నీళ్ళు పడితే గణపతి బప్పా మోరియా, తులసా మొల్సా నౌకర్యా, గజానన భగవాన్కి జై. ఇప్పుడు అక్కడ మనతో చూస్తూ ఉన్నాము, అక్కడ ఎలక్ట్రిసిటీ సంబంధించిన డిపార్ట్మెంట్ వాళ్ళు, కోటగల్లికి సంబంధించిన డిపార్ట్మెంట్ వాళ్ళు ఆ గణపతి నిమజ్జన కార్యక్రమం చేస్తూ ఉన్నారు. అక్కడ మనం చూస్తూ ఉన్నాం విజువల్స్లో ఎలక్ట్రిసిటీ సంబంధించిన తోట రాజశేఖర్ గణపతి నిమజ్జన కార్యక్రమం చేస్తూ ఉన్నారు. విజువల్స్లో చూస్తూ ఉన్నాం మనం.
గణపతి యొక్క నిమజ్జన కార్యక్రమం పూర్తయింది. మనం చూస్తూ ఉన్నాము గణపతి నిమజ్జనము ఎలక్సిటీ గణపతి నిమజ్జనం అనేది జరిగింది. ఓవరాల్గా క్లోజ్ చేసి వెనకకు రా, ఇన్నే ఇన్నే వెనకకు రా. బావి అందరు వచ్చేటట్టు. మధ్యాహ్నం ప్రారంభమైన ఈ యొక్క గణేష్ శోభాయాత్ర ఇప్పుడు సరిగ్గా మనకు ఒంటి గంట ప్రాంతం దాటిపోయింది. ఈ సమయంలో ఈ యొక్క గణేష్ బావిలో నిమజ్జన కార్యక్రమం అనేది పూర్తిగా అవడంతో నిజామాబాద్ నగరానికి సంబంధించిన చిన్న చిన్న గణపతులు గణేష్ శోభాయాత్ర ప్రశాంతంగా జరగడంతో అటు పోలీస్ అధికారులు ఇటు రెవెన్యూ అధికారులు ఊపిరి పీల్చుకున్నారు. ఎక్కడ కూడా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగలేదు. అన్ని చోట్ల కూడా అన్ని రకాల భద్రతా చర్యలు చేపట్టడంతో ఈ కార్యక్రమం విజయవంతమైందని చెప్పుకోవచ్చు. మిగతా ఏదైతే భారీ విగ్రహాలు నాలుగు ఫీట్ల నుంచి పైన ఎనిమిది ఫీట్ల నుంచి ఆ పైన ఉన్న గణపతులన్నీ కూడా అటు బోసర బాసర గోదావరి నదికి, ఉమ్మెడ గోదావరి నదికి తరలించడం జరిగింది. అవి రేపటి వరకు కూడా ఆ యొక్క నిమజ్జన కార్యక్రమం కొనసాగుతుంది. ఆ నిమజ్జనానికి సంబంధించిన తాజా దృశ్యాలు మీకు ఎప్పటికప్పుడు అందిస్తూనే ఉంటాము. ఎప్పటికప్పుడు చూస్తూనే ఉండండి మీ కే సిక్స్. కెమెరా పర్సన్ అభిలాష్తో Srinivas, K six news, Nizamabad.